నమస్తే, మనం చంద్రగిరి కోట దగ్గర నుంచి మూలస్థానం ఎల్లమ్మ ఆలయానికి కొండ చుట్టూ వెళ్ళడానికి సారి తీసుకుని వెళ్ళబోతున్నారు. ఇలాంటి అద్భుతమైన సన్నివేశాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. కంప్లీట్గా మనకి ఈ సారి దగ్గర నుంచి కొండ చుట్టూ వరకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఆరు చోట్ల నుంచి మనకు సారి అయితే ఈ మూలస్థానం ఎల్లమ్మ ఆలయానికి వస్తుంది. మూలస్థానం ఎల్లమ్మ ఆలయము ప్రజెంట్ అయితే ఇప్పుడు రీకన్స్ట్రక్షన్స్ తర్వాత ఆలయం ఎలా మారిపోయింది చూడొచ్చు, అద్భుతంగా ఉంది కదా ఈ మూలస్థానం ఎల్లమ్మ ఆలయం. చూడండి, నా మూలస్థానం ఆలయానికి ఆపోజిట్ మన నాగాలమ్మ మొదట ధ్వజస్తంభం కనుక కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ కనిపించేది ధ్వజస్తంభం. చూడండి ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. మనకు సాయంత్రం అయితే ఇక్కడ కొండ చుట్టూ జరుగుతుంది. మన చంద్రగిరి నుంచి మూలస్థానం ఎల్లమ్మ ఆలయం నుంచి కొండ చుట్టూ అయితే అద్భుతంగా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే కనిపిస్తుంది నాగాలమ్మ, మూలస్థానం ఎల్లమ్మ ఆలయానికి ఆపోజిట్లోనే మన నాగాలమ్మ కనిపిస్తుంది, చూడొచ్చు. రాబోతుంది చూడండి, అమ్మవారికి ఆరు చోట్ల నుంచి ఈ మూలస్థాన ఎల్లమ్మ ఆలయానికి సారి రాబోతుంది. చూడండి, వన్ బై వన్ గా రెండు రెండు గొడవలతో ఒక్కొక్క చోట నుంచి ఆరు ఆరుగురు అమ్మవార్లు సారి వస్తుంది.
ఇలా సారైతే తీసుకొని అమ్మవారి ఆలయంలోకి అడుగు పెడతారు. ఎలాగైతే అమ్మవారికి సారి తీసుకొచ్చారో ఇలా మాత్రం ఆరు చోట్ల నుంచి మనకు అమ్మవారికి సారి తీసుకుని వస్తారు. మూలస్థానం ఎల్లమ్మ ఆలయానికి ఆపోజిట్ మనకి ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది చూడండి. అన్నదానం భక్తుల భక్తుల వచ్చులకు అన్నదానం జరుగుతుంది ఇక్కడ.